సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్పై హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అతనికి అసభ్యకర పోస్టులు పెట్టడం తప్ప వేరే పని లేదా అని సూటిగా ప్రశ్నించింది. సామాజిక మాధ్యమాల్లో పెట్టిన పోస్టుల్లో అనిల్ వాడిన పదజాలం, భాషను ఆమోదింపలేమని తేల్చి చెప్పింది. ఇలాంటి వారిపై కనికరం చూపడానికి వీల్లేదని పేర్కొంది. మరికొంతకాలం జైలులో ఉండనీయండని వ్యాఖ్యానించింది. బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు తీర్పు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వ్యవహారంలో బోరుగడ్డ అనిల్పై అనంతపురం 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇప్పటికే పలు కేసుల్లో అరెస్టై జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న అనిల్ ఈ కేసులో తనకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ బీఎన్ఎస్ చట్టం సెక్షన్ 111 కింద కేసు నమోదు చేయడానికి వీల్లేదన్నారు. మిగిలిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవే కాబట్టి బెయిల్ మంజూరు చేయాలని కోరారు. పోలీసుల తరపున వాదనలు వినిపించిన సహాయ పీపీ సాయి రోహిత్ పిటిషనర్కు నేర చరిత్ర ఉందని కోర్టు దృష్టికి తెచ్చారు. అతనిపై 22 కేసులు ఉన్నాయని, ఓ కేసులో పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్నారని పేర్కొన్నారు. అతని చర్యలన్నీ వ్యవస్థీకృత నేరం కిందకు వస్తాయన్నారు. ఇప్పటికే 2 కేసుల్లో అభియోగపత్రం దాఖలు చేశామని కోర్టుకు తెలిపారు. బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోరారు. ఏపీపీ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు ఇచ్చారు.